అధ్యక్ష, గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు బడ్జెట్లో పోయినసారి రైతులకు పదిహేను వేల కోట్ల రూపాయలు పెట్టారు రైతు భరోసా పేరిట. ఎంత ఖర్చు పెట్టారు అధ్యక్ష? కేవలం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే దాదాపు పదకొండు వేల కోట్లు రైతు భరోసాలో గాటా. రుణమాఫీకి బడ్జెట్లో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పారు, ఇరవై వేలు ఇచ్చారు, మరొక పదకొండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీలో గాటా. ఫసల్ బీమాకు పదమూడు వందల కోట్ల రూపాయలు పెట్టామని బడ్జెట్లో చెప్పారు, ఒక్క పైసా కూడా రిలీజ్ చేయలేదు. అంటే ఒక్క రైతులకే పోయిన బడ్జెట్లో పెట్టిన డబ్బుల్లో ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు కోత పెట్టి రైతుల ఉసురు పోసుకున్నారు, రైతులకు అన్యాయం చేసిండ్రు. నంబర్ వన్. నంబర్ టూ అధ్యక్ష, ఇప్పుడు ఇట్లనే చూస్తే ఐదేళ్లలో ఇరవై మూడు వేలు అంటే లక్ష కోట్లు ఒక రైతులకే ఘాటా పెడతారన్నట్టు మీరు. ఇక ఇండ్ల అధ్యక్ష, మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు కట్టమని పోయినసారి చెప్పిండ్రు. అంటే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. దీన్ని బట్టి చూస్తే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఈ రోజు పన్నెండు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నష్టం చేసినారు. మైనార్టీలకు మూడు వేల కోట్లు పెట్టింది అధ్యక్ష, ఇచ్చింది కేవలం పదకొండు వందలు, మైనార్టీలకు పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు కోత పెట్టిండ్రు. ఎస్సీ ఎస్టీ సప్లైన్లో కూడా అరవై శాతంకు మించి నిధులు ఖర్చు పెట్టలేదు. ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా అన్యాయం చేసిండ్రు. సో ఇట్లా మేము చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇకపోతే అధ్యక్ష, రుణమాఫీ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడినరు, వీళ్ళు మాట్లాడినరు. మేము ఇరవై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశామని చెప్పారు అధ్యక్ష. సరే అధ్యక్ష, ఒక నిమిషానికి నిజమే అనుకుందాం. కానీ జరిగింది ఏంది అధ్యక్ష? వానకాలం ఇయ్యాల్సిన రైతు బంధు ఎనిమిది వేలు ఎగ్గొట్టిండ్రు. యాసంగిలో ఎనిమిది వేలు ఇయ్యాల్సి ఉంటే ఇప్పటికి ముప్పై ఐదు వందలు ఇచ్చిండ్రు, ఇక్కడ ఒక నాలుగు వేల ఐదు వందలు ఎగ్గొట్టిండ్రు. అంటే ఎనిమిది నాలుగు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇవాళ రైతు భరోసా డబ్బులు ఎగ్గొట్టిండ్రు, గదే పన్నెండు వేల కోట్లు రుణమాఫీలో కలిపిండ్రు. అంటే ఇరవై వేలల్లో పన్నెండు వేల కోట్లు తీస్తే మీరిచ్చిన రుణమాఫీ కేవలం ఎనిమిది వేల కోట్లు మాత్రమే, ఎనిమిది వేల కోట్లు మాత్రమే. చెప్పింది ముప్పై ఒక్క వేలు, చేసింది ఎనిమిది వేల కోట్ల అధ్యక్ష. ఇకపోతే ఒక్క విషయంలో నేను గౌరవనీయులు భట్టి విక్రమార్కకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు కూడా చెప్పాలనుకుంటున్నా. మరి అది పొరపాటున చెప్పిండ్రో గ్రహపాటున చెప్పిండ్రో కానీ ఈరోజు ఇప్పుడు తన స్పీచ్లో ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలకు మొత్తం పదహారు నెలల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇంట్రెస్ట్ అండ్ రీపేమెంట్స్ మొత్తం అప్పులు కట్టడానికి ఎనభై ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు ఈ పదహారు నెలల్లో ఖర్చు పెట్టామని చెప్పారు at seven forty four P M. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఇదే అసెంబ్లీలో ఏం చెప్పిండంటే, మేము లక్ష యాభై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు అప్పులు మిత్తిల కింద చెల్లించామని ముఖ్యమంత్రి గారు చెప్పింది.
అంటే నాలుగు గంటల్లోనే ఎంత మారిపోయిందో చూడండి అధ్యక్ష. అయితే ఇక్కడ భట్టి గారు చెప్పింది నిజం, ఎందుకంటే వారు ఫైనాన్స్ మినిస్టర్గా చెప్పిండ్రు. ముఖ్యమంత్రి గారు కొంచెం ఏదైనా బురిడి కొట్టించి మేము లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు తెచ్చినాం, ఇలా లక్ష యాభై మూడు వేల అప్పులకే కట్టినామని కార్పొరేషన్లో లేని అప్పులు. ఇలా అప్పు అంటే అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి ఏదైతే మనం కడతామో అది మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ అప్పు. ఇవాళ నేను చెప్తున్నది కాదు అధ్యక్ష, ఇది కాగ్ రిపోర్ట్. ఇది ఇవాళ మీరు అసెంబ్లీలో పెట్టిన CAG report page number twelve page number ట్వెల్వ్లో CAG రిపోర్ట్లో చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే ప్రభుత్వం తీసుకున్న ఎఫ్ఆర్బిఎం అప్పులు, ప్రభుత్వము గ్యారంటీ ఇచ్చి ప్రభుత్వమే చెల్లించే అప్పులను కూడా ఇందులో కలిపి చెప్పారు. ఎఫ్ఆర్బిఎంలో sir let me complete sir. మొత్తానికైతే ముఖ్యమంత్రి గారు చెప్పింది తప్పు. ఎనభై ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ ఖజానా. Sir let me finish in two minutes two minutes అని స్పష్టంగా చెప్పింది అధ్యక్ష. అయితే మా గౌరవనీయులు జూ జూపల్లి ప్లీజ్ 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 జూపల్లి గారు కూడా లేచి ఒక డౌట్ అడిగింది. మిషన్ భగీరథ అప్పులు, కాళేశ్వరం కార్పొరేషన్ అప్పులు, మొత్తం రా అన్ని రకాల కార్పొరేషన్ అప్పులు కలిపి నేను మాట్లాడుతున్నా. ఏవైతే రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుందో, రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి చెల్లిస్తున్నామో అవన్నీ కాగ్ రిపోర్ట్ ప్రకారం ఒకటి. రెండు, భట్టి గారు పెట్టిన మొన్న బడ్జెట్లో భట్టి గారు మొన్న బడ్జెట్లో పెట్టినప్పుడు తన బుక్లో ఫామ్ డి ఫైవ్ ప్రకారంగా కూడా చెప్తున్నా నేను. సో కాగ్ రిపోర్ట్ ప్రకారంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అప్పు వారు కాగులో ఏం చెప్పారు, మొత్తం ఐదు లక్షల పదిహేడు వేల కోట్లని కాగ్ రిపోర్ట్ చెప్పింది. ఈ ఐదు లక్షల పదిహేడు వేల కోట్లలో అప్పటికే రాష్ట్రం ఏర్పడక ముందున్న అప్పు, ప్రభుత్వ రంగ సంస్థల అప్పు మొత్తం తీసేస్తే కాగ్ రిపోర్ట్ ప్రకారంగా పదేళ్ల బీఆర్ఎస్ హయాంలో జరిగిన అప్పు కేవలం నాలుగు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు మాత్రమే. ఈ నాలుగు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లలో ఎఫ్ఆర్బిఎం అప్పు ఉంది, కాళేశ్వరం ఉంది, మిషన్ భగీరథది ఉంది, అన్ని కలిపి నాలుగు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు. పోని మొన్న భట్టి గారు ఫామ్ డి ఫైవ్ పెట్టినారు, దాంట్లో రిస్క్ వెయిటెడ్ మేనేజ్మెంట్ అని కార్పొరేషనే చెల్లించుకునే అప్పుల్లో కూడా మనకు రిస్క్ ఉంటుంది ఫైవ్ పర్సెంట్ అంటే అదొక ఐదు వేల కోట్లు కలిసింది. సో భట్టి గారు పెట్టిన బడ్జెట్ ప్రకారంగా చూస్తే కూడా బీఆర్ఎస్ హయాంలో పదేళ్ల హయాంలో జరిగిన అప్పు నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు. అంటే ఏ రకంగా చూసినా మాది సంవత్సరానికి అప్పు నలభై ఒక్క వేల నుంచి నలభై రెండు వేల కోట్లు. కానీ ముఖ్యమంత్రి గారే సభలో చెప్పారు, మేము లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు చేసినామని స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పారు. మొత్తానికైతే ఒకటైతే మేలు జరిగింది, ఇవాళ రాష్ట్ర ప్రజలకు ఈ శాసనసభకు కూడా ఒక క్లారిటీ వచ్చింది ఏంటంటే బీఆర్ఎస్ హయాంలో అప్పు ఇది కాగ్ రిపోర్ట్ ప్రకారమైనా, భట్టి గారు పెట్టిన బడ్జెట్ ప్రకారమైనా నలభై ఒకటి నలభై రెండు వేల కోట్లు మాత్రమే. సంవత్సరానికి బీఆర్ఎస్ చేసిన అప్పు నలభై ఒక్క వేల కోట్లు అయితే కాంగ్రెస్ పార్టీ చేసిన అప్పు ఒక్క లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు. Speaker sir, speaker sir, protest is our right sir, protest is our right sir, nobody can deny sir. మీరు ఎలియా మినిస్టర్ గారు, ప్రొటెస్ట్ is mem party right sir, అది మీరు అట్లా డినే చేయకూడదు సార్. ఇప్పుడు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు కాగ్ బుక్ నాకు పంపించారు. నేను వారి దగ్గరికి వెళ్ళి కూడా చూసి ఎక్స్ప్లెయిన్ చేసి కూడా వచ్చిన అధ్యక్ష. కాగ్ బుక్ ప్రకారంగా గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు ఏం చెప్పిందంటే కాగ్ బుక్
సార్ ఇది లేని ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్తా ఉంటారు సార్. సార్ నేను చెప్పి చెప్పి అలసిపోయాను సార్ ఇప్పటికే.
ప్రొటెస్ట్ హరీష్ రావు గారు, హరీష్ రావు గారు ప్రొటెస్ట్.
సార్ వారు వారు వ్యవసాయానికి ఏం చేయలేదు, మీరు మొత్తం కోత పెట్టారని చెప్తున్నారు అధ్యక్ష. అందుకే వారికి చదివి వినిపించాలని నేను రైతు రుణమాఫీకి సంబంధించి ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్లు, రైతు బంధుకు సంబంధించి పన్నెండు వేల ఆరు వందల తొంభై ఏడు కోట్లు, ఇన్సూరెన్స్ టు ఫార్మర్స్ వెయ్యి ఐదు వందల అరవై నాలుగు కోట్లు, బోనస్ టు సన్నబియ్యం ఒక వెయ్యి నూట అరవై రెండు కోట్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా యాభై కోట్లు, పవర్ సబ్సిడీకి అగ్రికల్చర్ పంప్ సెట్స్కి పద్నాలుగు వేల ఆరు వందల పదిహేను కోట్లు, ఇరిగేషన్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పదివేల ఎనిమిది వందల ఇరవై కోట్లు, అదర్ స్కీమ్స్ ఒక వెయ్యి నూట ఎనభై ఏడు కోట్లు. మొత్తంగా వ్యవసాయ రంగానికి మేము ఖర్చు పెట్టింది ఇప్పటికీ అరవై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్ల అధ్యక్ష. వారు ఇలా తీసుకున్న వ్యవసాయానికి అది చేయలేదు, ఇది కోత పెట్టారు, అది చేయలేదు అన్న అధ్యక్ష, ఇది లెక్కలు. దీంతో పాటు వారికి ఆ సీడీ క్రాప్ దాన్ని కూడా లోన్ వేవర్ది కూడా పంపిస్తా అని చెప్పారు. అది దాంతోపాటు మిత్రుడు మహేశ్వర్ రెడ్డి గారు కూడా కొన్ని చెప్పారు. తప్పనిసరిగా నేను అటెండ్ చేస్తానని చెప్పాను. వారు చెప్పినన్ని రాసుకున్నా అని చెప్పాను. వారితో కావాలంటే మీరు వచ్చి కూర్చుంటే మీకు కావాల్సినవి మీరు చెప్పినన్ని కూడా అమలు చేయడానికి ట్రై చేస్తా అని చెప్పాను. కూనంనేని సాంబశివరావు గారు చాలా చక్కటి సూచనలు చేశారు, కొన్ని బడ్జెట్ గురించి చెప్పారు. అట్లాగే సాంబశివరావు నేను రాసుకున్నాను మీరు చెప్పినన్ని.